ప్రపంచానికి తెలియచేయడానికి కొన్ని మార్గాలు ఏర్పాటు చేశాడు. చేసి అంటున్నాడు, 13లో చదువు, ఆయన ఆజ్ఞను ఇయ్యగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును,
జలరాశులు ఆకాశ మండలములో భూమంతయు
భూమి అంత భాగములో నుండి ఆయన ఆవిరి ఎక్క చేయును, వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపును పుట్టించును, ధనాగారములో నుండి గాలిని రావించును.
ఆయన ఆవిరి యొక్క వర్షము ఆయన మెరుపులు పుట్టించు తన దానగారముల గాలిని రావించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
చిన్న పాట అక్కడ పక్కన ఉంది కూడా. తెలివి లేని ప్రతి మనుషుడు
పశు పోతపోయి ప్రతి
ఆయన బలం మనం తెలుసుకోకపోతే ఎవరమంట మనం?
పశు
ఎవరు మనం? పశువు రాయలు. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిందల్లా, ఆయన ఆజ్ఞ ఇస్తే జలరాశులు ఆకాశ మండలంలో పుట్టినాయి అంట. ఎక్కడ పుట్టినాయి? ఆకాశ మండలంలో. మీకు తెలుసు తెలియదు కానీ మనకు కనిపిస్తుంది భూమి మీద నీరే కనిపిస్తుంది, మీకు తెలియదు. మనకు కనిపించేది భూమి మీద నీరు, సముద్రం, గోదావరి, కాలువ. ఈయన మీరు రోజు చెప్పమంటారా? ఇంతకు మించి నీరు ఆకాశ మండలములో పుట్టును, భూమి అంత భాగములలో, భూమి అంతపు భాగాల్లో అంట. భూమి అంతపు భాగాల్లో అన్నాడు. భూమి అంతపు భాగాలంటే భూమి చివరి భాగాల్లో గాలి ఆవిరిని ఎక్క చేయను అంటున్నాడు.
ఆవిరి యొక్క జైను
భూమికి చివరి భాగాలకు వెళ్ళండి. నువ్వు భూమి చివరికి వెళ్ళగానే చలిగా వేస్తుంది. అదే దేవుడు చెప్తున్నాడు, భూమి అంత భాగాల్లో, భూమి చివరి భాగాల్లో నుండి ఆయన ఆవిరిని ఎక్కపోజేసెను. ఏ ఆవిరిది? మంచు పొగ ఆవిరి. ఎంత జ్ఞానంగా చేశాడు చూడండి దేవుడు భూమిని. ఆ ఆవిరి వల్ల నెక్స్ట్ జరిగేది ఏంటంటే వర్షము కలుగునట్లు ఆయన మెరుపులను పుట్టించును. చూడండి, వర్షం మెరుపు లేకుండా ఎప్పుడు రాదు. మెరుపు వచ్చాక వర్షం వస్తుంది. అంటే మెరుపు మెరిసి వెళ్ళిపోయిన తర్వాత వర్షం కంటిన్యూ వస్తుంది అనుకో, మధ్యలో రావట్లేదని ప్రశ్న వేయకండి నాకు. స్టార్టింగ్ మెరుపు రావాలా, తర్వాత వర్షం వస్తూ ఉండాలా, అది గుర్తుంచుకోవాలా.
రావాలి.
మీరు తెలివిలేని వాళ్ళు, మనం పసుపు రాయలు అని తెలుసు ఆయనకి. ఇలాగ ప్లాన్ చేస్తామని ముందు రాసిస్తాడు. ఎక్కడ ప్రశ్నలు వేస్తామని చాలా జాగ్రత్త.
బైబిల్.
వర్షము వచ్చే ముందు మెరుపు వచ్చి తర్వాత వర్షం వస్తుంది. కొన్ని సందర్భాల్లో వర్షం వస్తూనే ఉంటది, మెరుపు మెరుస్తూనే ఉంటుంది. అది ఆయన జ్ఞానం. దాన్ని మనం ఎవరమేమి చేయటానికి లేదు. కిందకంటున్నాడు, తన ధనాగారములో నుండి గాలిని రావించును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ధనాగారం ఇది?
ఏ ధనాగారం? భూమిలో ఉన్నటువంటి వేడి ఆవిరిని రావిస్తాడంట. రావించడం అంటే రాపిడి. రాపిడి వల్ల గాలి మన దగ్గరకు వస్తుందంట. ఇది ఆయన ధనాగారం భూమి, ఆయన సొత్తు, ఆయన సొమ్ము, ఆయన రక్తంతో పుట్టబడిన మనము ఈ భూమి మీద మన మధ్య నుంచి అది రావిస్తాడంట. రావించడం అంటే రాపిడి. మీకు ఉదాహరణకు అర్థం అవ్వాలంటే సుడిగాలి అంటారు చూసారా? సుడిగాలి చూసారా ఎలా తిరుగుతుంది? మొత్తం అక్కడ 100 కేజీల బస్తాలు చెత్తన్నా ఒక్క క్షణం లేకుండా పడద్దు. దాన్ని ఏమంటారు? రావించడం అంటారు. రావించడం అంటే అక్కడ చెత్త లేకుండా చేసేస్తారు. అంత జ్ఞానముతో దేవుడు ఈ భూమిని సృజించాడు, ప్రపంచాన్ని సృష్టించాడు, ఆకాశాన్ని విశాలపరిచాడు. ఈ భూమిలో జీవజలరాశులు ఉండాలి, పైన జీవజలరాశులు ఉండాలి. ఇక్కడ ఆయన మెరుపు కలిగిన వర్షపు జాలలు ఇక్కడ కురవాలని ఆయన ఆలోచన చేశాడు. ఇవి చేస్తూ మనిషికి కావలసిన కొన్ని ఆలోచనలు తెలియచేయడానికి మనకు కొన్ని బిరుదులు ఇచ్చాడు. అందులో మొట్టమొదటి బిరుదు ఏంటి తెలుసా? తెలివిలేని పశుప్రాయులు. మనము తెలివిలేని పశుప్రాయులు అంట. ఇవన్నీ మర్చిపోయి మన కండబలాన్ని, మన గుండె బలాన్ని నమ్ముకుని పరిగెడుతూ ఉంటాం. చూసారా అంత ఎంత జ్ఞానము అయిందో చూడండి. వచ్చేయండి ఆది కాండంలోకి. అమ్మగారు తీసిన గడే ఆది కాండము మొదటి వచనంలో భూమి మీద నుండి జంతువులు అన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును, పచ్చని చెట్లన్నీ ఆహారమగును అని పలికెను. హల్లెలూయా. ఇది బలంతో చేశాడా, జ్ఞానంతో చేశాడా? బలముతో చేశాడా, జ్ఞానంతో చేశాడా? భూమి మీద ప్రాకు జంతువులన్నిటినీ జ్ఞానముతో చేశాడు. హల్లెలూయా. జ్ఞానముతో చేశాడు వాటిని. ఏ జ్ఞానం అంటే భూమి మీద నుండు జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును, పచ్చని చెట్లు అన్నిటికీ అన్నియు ఆహారమగునని పలికించాడంట. హల్లెలూయా. చూడండి దైవజనం, ఆయన జ్ఞానం ఎంత గొప్పదో.
భూమి మీద సమస్త జీవులకు అంటే అందులో నువ్వు ఉన్నావా లేదా? ఉన్నావా లేదా? ఉన్నావు. ఆవులు, గేదెలు, బర్రెలు అన్ని కూడా జీవులే. వాటితో పాటు కూడా మనమే పశుప్రాయులు. మనం ఏంటి మనం అన్నాడు కదా బైబిల్లో, వాక్యమే ఉందా? అందుకే వాటితో పాటు పోల్చి చెప్పాడు, సమస్త జీవులు. మనము పశుప్రాయుల జీవులము, తెలివి లేని జీవులము. ఇవి మనం ఆలోచన చేద్దాం. ఆలోచన చేస్తే ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. చేపను తినాలి మనం. ఏం తినాలి? చేపను తినాలి. చేప తోలు తీసి తినే రకాలు వచ్చేసాం ఇప్పుడు మనం, అవునా కదా? వచ్చారా లేదా? చేప తోలు తీసి తినే టైప్కి వచ్చేసాం మనం. చికెనే ఉంది, చికెన్ తోలు తీసుకుని తినే సెక్షన్కి వచ్చేసాం. యాపిల్ పండు ఉంది, దాన్ని తొక్క తీసి, వాస్తవానికైతే తొక్క తీసి తినే రకాలు కొన్ని ఉన్నాయి. ఏంటయ్యి? అరటిపండు,
కమలాకాయ,
కమలాకాయ, బత్తాకాయ, దానిమ్మకాయ, ఇంకేంటి నారింజకాయ, డ్రాగన్ ఫ్రూట్, కివీ ఫ్రూట్, సపోటా, చాలా వస్తున్నాయి.
బత్తాకాయ, దానిమ్మకాయ, దానిమ్మకాయ, పైనాపిల్స్ కాయ,
పైనాపిల్, అది పైన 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 కాదు, పైన యాపిల్, నల్ల ద్రాక్ష, బొప్పాయి, ఇవి తోలు తీసుకుని తినే రకాలు ఇవి.
నల్ల ద్రాక్ష,
కానీ మనము తోలు తీయకుండా తినవలసిన పళ్ళు కూడా తోలు తీసి తింటాం ఈరోజు మనం. మన జ్ఞానము పశుప్రాయపుత్తము, అందుకే తెలివి లేదురా దద్దమ్మలారని ప్రభు చెప్తున్నాడు. ఆయన జ్ఞానాన్ని ప్రక్కన పెట్టి మన ఇష్టాన్ని మనం ప్రవర్తింప చేస్తున్నాం. కానీ దేవుడి జ్ఞానం ఎంత గొప్పదో తెలుసా? నా బిడ్డలకు ఏ హాని జరగకూడదని, ఏం జరగకూడదని? నా బిడ్డలకు ఏ హాని జరగకూడదని నువ్వు తినే ప్రతి పండుకి, నువ్వు తినే ప్రతి జీవ జలరాశికి, నువ్వు తింటున్న ప్రతి ఆహారానికి, నువ్వు తినవలసిన ప్రతి పదార్థానికి ఒక తొక్కను ఏర్పాటు చేశాడు. ఏం చేశాడు? తొక్కను ఏర్పాటు చేశాడు. ఆ తొక్కను ఏర్పాటు చేసి తొక్క లోపలున్న పదార్థమే నువ్వు తినాలని దేవుడు సృష్టించాడు. హల్లెలూయా. సృష్ట సృజించడమా? సృష్టి సృజించడమా?
సృజించడం.
సృష్టి సృజించడమా?
సృజించడం.
సృష్టి. ఇక్కడే మనకి పశుప్రాయాలు అయిపోతుంది, ముందు రాసేసాడు ఆయన. తెలివి లేని పశుప్రాయాలు వెళ్ళిపోతాం. సృష్టి తప్ప సృజించబడడం కాదు. హల్లెలూయా. సృష్టి చెయ్యబడ్డాయి ఫలాలు. ఎంత ఆలోచన ఉంటే నీ కోసం నా కోసం దేవుడు ఎంత పని చేస్తుంటాడు. ఎంత ఆలోచన ఉంటే ఆ పండును మన దగ్గర తీసుకొచ్చి పెట్టుంటాడు. ఎంత గొప్ప ఉద్దేశం కలిగి ఉంటే భూమి మీద ఎంత గొప్ప ఘనమైన కార్యం నీ కోసం నా కోసం చేస్తుంటాడు. ఎప్పుడన్నా ఆలోచించావా? అరటిపండు తొక్కతో తిని చూద్దాం, తింటావా? నువ్వు తినకూడదని దేవుడు తొక్కని ఏర్పాటు చేశాడు. ఆ తొక్క మీద రాబోయే రోజుల్లో, స్ప్రేలు చేస్తామని దేవుడికి ముందే తెలిసి, ఏం తెలిసి, ఎంతవరకు జాంకాయ కడగకుండా
చెట్టు డైరెక్ట్ కోసం
ఏం చేసేవారు? వేసి పడేసేవారు. ఇప్పుడు తోమాలా, తోమితేనే కానీ, ఎందుకని?
నోట్లో కలుపు కెమికల్స్.
కెమికల్స్ నువ్వు యూజ్ చేస్తావని తెలిసి జ్ఞానముతో ఆయన సృష్టిని చేశాడు. రాబోయే రోజుల్లో నువ్వు ఏ అతికి తెలివి ప్రదర్శన చేసి తెలుగు తక్కువ దద్దమ్మ పనులు చేస్తావో దేవుడు ముందే గ్రహించి నువ్వు ఈ స్ప్రేలు చేస్తావని, ఈ స్ప్రేలు వల్ల మరలా నీకు అనారోగ్యం వస్తాదని దేవుడు ముందే జ్ఞానముతో ఆలోచించి, ముందు చూపుగా ఆలోచించి ఆ పండు మీద కొట్టే ఫలానికి చెక్కు తీసుకునేలాగా చేసి లోపల మాత్రమే సేఫ్ జోన్ లో పెట్టాడు. హల్లెలూయా. ఇప్పుడు అతి తెలివి ప్రదర్శన కలిగి ఏం చేస్తారు? లోపల కూడా పొడి చేస్తున్నారు ఇంజక్షన్. ఎక్కడికి? ముక్కులోకి. అందుకే దేవుడు అన్నాడు, తెలివి లేని పశుప్రాయులారా, ఆయన బలము, ఆయన శక్తి, ఆయన జ్ఞానము, ఆయన ప్రభావం మనకు అర్థం అవ్వాలంటే మన కళ్ళకు కనిపిస్తున్న ప్రతి ఉద్దేశాన్ని మనం ఫలభరితంగా ఆలోచన చేయాలి. హల్లెలూయా. సీతాఫలకాయ ఉందండి, ఎలా తింటాం మనం? ఎలా తింటాం? ఒక్కోటి తీస్తాం, ఒక్కోటి తీస్తాం, ఒక్కోటి తీస్తాం, తీసి అంతా ఒలిసి పక్కన పెట్టి చక్కగా తింటాం. ఈ లోపులో పిక్క తగలగానే హల్లెలూయా. అంతే కదా? ఏమంటావు అంటావు? అది వెళ్ళకపోతే మనమే వెళ్తాం. అది వెళ్తుందా? నువ్వు వెళ్ళబట్టుంది పక్క ఇలాగనేది లేదా నీది అని తప్పులు వస్తావు. అంతేనా? ఈ జ్ఞానం కూడా దేవుడే నీకు ఇచ్చాడు, అది గుర్తుంచుకోవాలి. ఈ జ్ఞానం కూడా దేవుడు నీకు అనుగ్రహించాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎంత గొప్ప జ్ఞానంతో దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రపంచాన్ని సృష్టించాడో గుర్తుంచుకోవాలి. ప్రపంచంలో సృష్టికర్త అయిన దేవుడు భూమి మీద నుండి జంతువుల కోసం గడ్డిని చేశాడు. దేవుడు ఏం చేశాడు? గడ్డిని కూడా పాడు చేస్తారని తెలిసి ఆయన జ్ఞానముతో తౌడు ఏర్పాటు చేశాడు దేవుడు. వాటికి ఏం ఏర్పాటు చేశాడు? తౌడు. ఆ తౌడును కూడా కలుషితం చేస్తారని తెలిసి జాడు గడ్డిని ఏర్పాటు చేశాడు దేవుడు. ఏ గడ్డిని? ఇదంతా ఎవరు సృష్టి? దేవుడి సృష్టి. సమస్త జీవరాశులన్నిటికీ కూడా దేవుడు తినటానికి ఆహారముగా చెట్లను ఉంచాడు. ఏట్లు ఉంచాడు? నీకు నిజం చెప్పమంటారా? మనకి ఏ లాభం లేకుండా ఏ చిన్న పని మనము చేయం. కానీ లాభము లేకుండా నీ కోసము, నీ ఉద్దేశము కోసము, నీకు ఆహారము కోసము, నిన్ను బ్రతికించటం కోసము భూలోకంలో కొన్ని చెట్లు చచ్చిపోతున్నాయి నీ కోసం. భూలోకంలో కొన్ని కోళ్ళు చచ్చిపోతున్నాయి నీ కోసం. భూలోకంలో కొన్ని చేపలు చచ్చిపోతున్నాయి నీ కోసం. భూలోకంలో కొన్ని మేకలు చచ్చిపోతున్నాయి నీ కోసం. భూలోకంలో కొన్ని రకరకాల కూరగాయలు చచ్చిపోతున్నాయి నీ కోసం. తెలుసా ఈ విషయం నీకు? ఎంత జ్ఞానముతో దేవుడు సృష్టించాడో గుర్తుంచుకో. ఎంత జ్ఞానముతో దేవుడు భూలోకంలో నీ కోసం అన్నిటిని ఎలా సృష్టించాడో గుర్తించుకో. నిన్నటి కాల సమయంలో గోదావరిలోకి వెళ్ళాను, నాకు డౌట్ వచ్చింది, ఈ సేవసింతకాయ చెట్లు ఎలా మొలిసింది, ఎవడేసాడబ్బా అని నేను మామూలుగా కొంచెం ఆలోచించుకుంటున్నాను. ప్రవీణ్ గారిని అన్నాను, ధనరాజ్ గారిని అన్నాను, గంటిజావన్ గారిని అన్నాను, ఎలా వచ్చి ఉంటాయండి అంటే ఇలా అంటారు, ఎండిపోయి రాలిపోతున్నాయి, మళ్ళీ మొక్క వచ్చేస్తున్నాయి, మొలిసేస్తున్నాయి, ఎండిపోయి రాలిపోతున్నాయి, మొక్క వచ్చేస్తున్నాయి, మొలిసేస్తున్నాయి. అవునా? ఎండిపోయి రాలిపోవడం మొక్క వచ్చి మొలిచేయడమా? నిజమే? అవును. దాన్ని ఎవడు పాడతాడు అసలు అని నేను అనుకుంటున్నాను. ఎవరు పాడతారు? గోదావరి. మా అందుకే మన తెలివి ఎలాగుంది, గోదావరి తెలివి ఉంది. దేవుడు అన్నాడు, ప్రభు అప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నా జ్ఞానము మితి లేనిది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నాటిన మొక్క రాదు, గుర్తుంచుకో ఒక్కొక్కసారి. నువ్వు నాటిన విత్తనం మొలవదు.
మీకు తెలుసా? ఆశ్రమం గారు నన్ను అంటారు, మీరైతే బాగా మొలుతుంది ఏంటంటారు నాకు. ఏ మొక్కలు? గులాబీ మొక్కలు, అంటు మొక్కలు. ఈ అట్ the same time నేను పంట పొలాలకు సంబంధించిన పంటలు కూడా వేస్తాను, నాకు అలవాటే. కొన్ని మొలితే కొన్ని అవుతాయి, భ్రమ అంతే. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే దేవుని యొక్క సృష్టి ఏమిటో అర్థమైంది నాకు నిన్న. నువ్వు వెళ్ళి విత్తనం పెట్టలేదు, నువ్వు వెళ్ళి నీరు పోయలేదు, నువ్వు వెళ్ళి గాలి వేస్తుంటే చెయ్యొడ్డు పెట్టలేదు, కానీ ఆ చెట్ల ద్వారా నీకు నాకు దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడు. నువ్వు తినకపోతే ఆకాశంలో ఉన్న పక్షులు తింటాయని గుర్తుందా బ్రదరు? ఇది నువ్వు తినటం మానేసావు, కానీ ఆహారము దేవుడు ఫలింప చేయడం మానలేదు. హల్లెలూయా. అందుకే నువ్వు తెలివిలేని ఎవరు? నువ్వు తినటం మానేస్తే ఆ చెట్లకు ముందే చెప్పాడు, నా పక్షులు ఆకాశములు ఎగురు పక్షులు నీ దగ్గరకు వస్తాయి, నా బిడ్డలు తినటం మానినా వాటికి నువ్వు ఆహారంగా మొలవటం మానేయకూడదు, మొలుస్తూనే ఉండాలి. హల్లెలూయా. ఎంత గొప్ప జ్ఞానం అండి, ఎంత గొప్ప జ్ఞానమో తెలుసా? మన ఇంట్లో ఈ పూట ఉండమని ఒక కప్పు టీ మిగిలిందనుకో, తర్వాత వాళ్ళు వస్తారు కదా, ఫ్రిడ్జ్లో పెడతామా? ఫ్రిడ్జ్లో పెడతామా? వాటికి పారమోసేస్తాం మనం. ఎందుకని? వచ్చేటప్పటికి ఎలా ఉంటుందో వాసన వచ్చేది. మనము పశుప్రాయతత్వం కలిగిన ఆలోచన చేత మనం వెళ్ళిపోతున్నాం. మన జ్ఞానము తెలివిలేని జ్ఞానం, కానీ దేవుడి జ్ఞానము నీతో పాటు పశువులను, నీతో పాటు పక్షులను, నీతో పాటు జీవ జలరాశులను, నీతో పాటు భూలోకంలో సృజింపబడిన ప్రతి జీవికి ఆయన ఎంత గొప్పగా సృజించాడో అంత గొప్పతనము నీకు అర్థం అవుతుందా అని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. ఆలోచించండి, మీ ఆలోచనతో ఆలోచించండి. ఎంత జ్ఞానము దేవుడు చూపించి నీకోసం నా కోసం ఎంత చేస్తే, ఆయన జ్ఞానాన్ని, ఆయన బలాన్ని, ఆయన ప్రభావాన్ని మనము ఎక్కడ గుర్తిస్తున్నాం? కాదు, మానవుడు వల్ల ఏది జరగదు. ఇంకో మాటలో చెప్పాలంటే, దేవుడు చేసిన దానిని మనము మనము రెంటెడ్గా వాడుకుంటున్నాం, మనం రెంటెడ్గా వాడుకుంటున్నాం, అద్దెకు వాడుకుంటున్నాం. ఆయన జ్ఞానాన్ని కూడా అద్దెకు వాడుకుంటున్నాం. గుర్తుంచుకోండి, రేపు పొద్దున్న పరలోకంలోకి మనం వెళ్ళాక ఎన్ని చేపలు తినేసారంటే లెక్క చెప్పాలి మనం, గుర్తుంచుకోండి. బైబిల్ లేదనుకుంటున్నారా? మనం తెలియలేని అని తెలిసే రాశాడు ఆయన. దేవుడు తెచ్చడు అనుకుంటున్నారు? ఆయన జ్ఞానానికి మితి లేదు. నువ్వు తిన్న చేపల గురించి లెక్క చెప్పాలి, తింటూ ఉండగా సిరాకు వచ్చి వదిలేసిన చేపల గురించి కూడా లెక్క చెప్పాలి. హల్లెలూయా. అన్నం మెతుకుల గురించి లెక్క చెప్పాలి, తాగిన నీళ్లు గురించి లెక్క చెప్పాలి, పారబోసిన నీళ్లు గురించి లెక్క చెప్పాలి. Why? Because you are the rented person. నువ్వు ఆయన మితిలేని జ్ఞానంతో చేయలే, అమితమైన జ్ఞానంతో ఈ లోకంలో సృష్టిని చేశాడు. అర్థమవుతుంది దేవజనమా? ఆయన బలము మనకు తెలియాలంటే వాక్యాల్లో మనకు లోతులు బాగా తెలియాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఆలోచిస్తున్నాను, ప్రభువా, ఈ జీవ జలరాశి నువ్వు సృష్టింతే ఈ సృష్టిలోకి ఇది వచ్చి ఎంతమందికి ఆహారంగా మారిపోతుంది, ఎంతమందికి ఆహారంగా మారిపోతుంది అంటే నీ జ్ఞానం ఎంత గొప్పది ప్రభువా. ఆయన అంటాడు, అయ్యారు నీ రొయ్య తీయ బెల్లంలాగా ఉంటుందని అంటున్నాడు. ఎలాగా? నీటిలో ఎక్కడ తీయ బెల్లం ఉంటుంది చూసారా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా చూసారా? ఉంటాయండి, అవి ఉంటాయి. నీకోసం రుచిగా మారాలని ఆ రొయ్యకు కూడా పైన ఒక చర్మాన్ని కప్పించాడు దేవుడు. ఎంత జ్ఞానమో చూడండి. ఆ చర్మాన్ని డొప్ప కింద తీసి అవతల పడేసి లోపల ఉన్న ఆ ముద్దను తినాలి నువ్వు. ఎంత జ్ఞానంతో చేశాడండి దేవుడు. వాళ్ళ ఆలోచన, గేదె నల్లగా ఉంటది, తెల్ల పాలిస్తుంది. ఎంత గొప్ప సృష్టి అయ్యా. చాలా ఆశ్చర్యపోతూ ఉంటాను నేను. అవును కదా, ఎంత నల్లగా ఉంటుందో. ఇంకో మాట చెప్తున్నాడు, ఆవు తెల్లగా ఉండును, దాని పాలు ఎర్రగా ఉండును. అవునా కదా? ఏ రంగు ఉంటాయి? ఓ పళ్ళు రంగు మారిందనుకో, ఆవు ఎర్ర తెల్లగా ఉండును, దాని పాలు పసుపుగా ఉండును, అంతేనా? కానీ గేదె నల్లగా ఉండును, హిమము కంటే తెల్లగా దాని పాలు ఉండును. వా, ఏం జ్ఞానమయ్యనిది. ఎంత జ్ఞానంతో సృష్టిని దేవుడు చేశాడంటే. కానీ గేదెని ఎవడు ఇష్టపడ్డు? యేసయ్య తప్ప.
నువ్వు నేను ఇష్టపడం, కానీ దాని నుంచి వచ్చే పాలు మాత్రం కమ్మగా ఉంటది, కమ్మగా ఉన్నాయండి పాలు. నువ్వు పశుప్రాయుడు, తెలివిలేని పశుప్రాయుడు అని తెలిసి ఇవన్నీ చేశాడు, ఇవన్నీ ఇందులో పొందుపరిచాడు. ఇవన్నీ పొందుపరిస్తే శ్రేష్టముగా చేసిన ఆ జ్ఞానముతో కూడిన పదార్థాలు మనం తింటే మనకు ఆరోగ్యమని చెబితే మనము కలుషితం చేసి వాటిని నష్టపరుచుకుంటున్నాం. దైవజనం ఆలోచించండి. దేవుడిచ్చిన ఉద్దేశము, ఆయన జ్ఞానాన్ని మనము చాలా ప్రస్ఫుటంగా మనం ఏం చేయాలంటే తూచా తప్పకుండా పాటించవలసిన ఉద్దేశాలు ఉన్నాయి. అవి లేకపోతే గనక మన జీవితంలో చాలా నష్టాలు వస్తాయి. భూమి మీద ఆయన జ్ఞానము గొప్పదని 10 మందికి చెప్పు, భూమి మీద ఆ జ్ఞానం ఎంతో ఉన్నతమైందని 10 మందికి చాటి చెప్పు, భూమి మీద ఆయన ఆలోచన ఎంతో గొప్పదని నీ చుట్టూ ఉన్న వారికి చెప్పు. వాళ్ళకి ఆయన జ్ఞానము గొప్పదని చెప్పడం కాదు, ఇవన్నీ వివరిస్తేనే వాడికి తెలివి అబ్బుతుంది. ఇవన్నీ వివరిస్తేనే వాడికి ఆ తెలివి అబ్బుతుంది. ఇంకో మాటలో చెప్పమంటే వాటన్నిటి గురించి మనం ఆలోచన చేయడం మానేసి నీ గురించి నా గురించి ఆలోచన చేద్దాం. నీ చర్మము లోపల దేవుడు పెట్టిన రక్త ప్రసరణ జరగాలంటే దానికి ఒక తొడుగు కావాలి. ఏటా తొడుగు? చర్మం. ఈ చర్మం నువ్వు ఎక్కడన్నా పడిపోతే, నువ్వు ఎక్కడన్నా జారిపోతే, అది కొట్టుకుపోతే లోపలున్న రక్తం బయటికి త్వరితగతిన రాకుండా ఆ చర్మం కింద ఇంకొక తొడుగు పెట్టాడు. ఆ చర్మం కింద మరొక తొడుగు పెట్టాడు. 3 తొడుగులు ఉంటాయి మన శరీరంలో. ఎన్ని తొడుగులు? ఎన్ని లేయర్స్ ఉంటాయి? 3 లేయర్స్. చూడండి, ఎప్పుడైనా దెబ్బ తగిలిన తెల్లగా కనిపిస్తుంది. స్పాట్ లో చూడండి, గీరుకున్న ఏమంటే తెల్లగా కనిపిస్తుంది. ఎవరికైనా చూసారు ఎప్పుడన్నా? తెల్లగుండేది ఏ పొర అంటే సబ్క్యూటేనియస్ అంటారు. ఏంటది? సబ్క్యూటేనియస్. అదొక లేయర్ అనమాట. నాకు తెలిసి ప్రేమ్ గారికి బాగా తెలుస్తుంది, ఆయన మెడికల్ కాబట్టి. 3 పొరలు ఆపి 4వ పొరలో దేవుడు కండరాన్ని పెట్టాడు. మళ్ళా ఆ కండరానికి 2 పొరలు ఉంటాయి. 2 పొరలు ఉంటాయి. దేవుడి సృష్టి ఎంత గొప్పదో చూడండి. నిన్నే ఇన్ని పొరలుగా పెట్టి నిన్ను కాపాడటానికి ఇవన్నీ చేసి, పైన ఇన్ని పొరలు పెట్టి నువ్వు బ్రతకటం కోసం లోపల గుండెకాయని పెట్టాడు. ఏ కాయని? తలలో బుర్రకాయ పెట్టాడు.
గుండెల్లో గుండెకాయని పెట్టి, కిడ్నీని పెట్టి, కడుపు లోపల పేగులు పెట్టి, ప్రతి పేగుకి ఒక లేయర్ పెట్టి, కడుపులో నువ్వు తిన్న ముడుసులు అరగాలని. ఏంటయ్యి ఉప్పుండవు కదా, పాట పాటలు ఆడిచ్చేస్తా నువ్వు. అది లోపలికి వెళ్ళాక ఎక్కడా చర్మపు పొరలను గీరేస్తాదో నువ్వు లోపల కంగారు చేసేస్తావు, నెమ్మదిగా నమిలి తింటాం మనిషి ఓ నమిలేస్తావు. ఇది ఎక్కడ తొందరపాటు జరిగిద్దో అని నిన్ను గురించి దేవుడు ఆలోచన చేసి ఈ ముడుసులు లోపలికి వెళ్ళాక ఆ పొరలన్నీ గీరకుండా, మీకు అర్థమైందా? ఏదన్నా అడ్డు వచ్చిందంటే ఇలా గీత పడిపోతే పడతా, అలాగే గీరకుండా ఉండటానికి కోసం కడుపులో కూడా లోపల, బయట కాదు, లోపల 3 త్వచాలు, బయట 4 త్వచాలు పెట్టాడంట. ఎందుకని? ఎందుకని? పొర్ర కొట్టుకుపోకుండా నువ్వు కొన్నాళ్ళు బతకాలని. ఎంత జ్ఞానం అండి అసలు. ఒక్కసారి నిన్ను నువ్వు కూర్చుని ఆలోచన చేసుకుంటే, నిన్ను నువ్వుగా కూర్చుని ఆలోచన, ఎంత జ్ఞానముతో భూలోకాన్ని సృష్టించాడో అట్ the same time అంతే జ్ఞానముతో నిన్ను సృష్టించాడు. మన శరీరంలో అన్ని ఓపెన్ గా ఉండవు, ఒక్క కళ్ళు మాత్రం ఓపెన్ గా ఉంటాయి. అర్థమైందండి? ముక్కు కనుకో ఏదన్నా దుమ్మెత్తి ఇక్కడ ఆగిపోద్ది, నోటి కనుక నోటి కాడ ఆగిపోద్ది, కంటికి అది ఆపుకోలేదు, ఆపుకుంటుందా? దుమ్ము వచ్చి కంటిలో పడిపోద్ది. కంటిలో పడినటువంటి దుమ్ముని కూడా ఆపటానికి ఈ కనురెప్పను దేవుడు ఏం చేశాడంటే ఒక త్వచం ఉంచాడు. ఈ కనురెప్పను చూసారా? బస్సులకి అద్దాలకి వైపర్ ఉంటది. ఏంటది? వర్షం వచ్చినప్పుడు దొరుకుతుంది. ఏంటది? వైపర్. ఆ వైపర్ లాగా ఈ రెప్పలకి జ్ఞానాన్ని పెట్టాడు దేవుడు. అందుకే కళ్ళలో దుమ్మండినప్పుడు మనం అంటే ఉంటాం, మెటకరిచేస్తూ ఉంటాం. ఈ మెటకరింపు వల్ల పడిన దుమ్ము ధూళంతా కంటికి ఏదో వారకు వస్తుంది. ఇది కాకుండా నీ కంటికి ఏదన్నా ఇబ్బంది జరగకుండా ఉండటానికి ఈ కంటిలో 3 పొరలు పెట్టాడు దేవుడు. ఎంత గొప్ప జ్ఞానం అండి దేవుడిది, ఎంత ఘనమైన జ్ఞానమో ఆలోచించండి. ఇవన్నీ మనం ఆలోచించట్లేదు కాబట్టి మన తెలివి ఏమైపోయిందంట? పశుప్రాయం అయిపోయింది. ఈ జ్ఞానము నీకు తెలిస్తే ప్రతి ఒక్కడి దగ్గరికి వెళ్ళి చెప్పగలగాలి.
ఈ కంటి చూపు టీవీల ద్వారా, ఈ కంటి చూపు సెల్ ఫోన్ ద్వారా, ఈ కంటి చూపు నానా రకాలైన చెత్త తిళ్ళు వల్ల పోగొట్టుకుంటారు నా బిడ్డలని తెలిసి డాక్టర్స్ కి వాళ్ళకి జ్ఞానాన్ని ఇచ్చి ఈ కంటి పొర పాడైపోతే ఆ పొరను జాగ్రత్తగా కాపాడటానికి లెన్స్ ని క్రియేట్ చేశాడు దేవుడు. ఏంటిని? లెన్స్. ఎంతవరకు ఆపరేషన్ చేశాక విజయశాంతి గారి లాగా కళ్ళు పెట్టుకుని తిరిగేవారు. ఇప్పుడు ఏం లేదు, ఓ మూత వేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏంటంటే వారం రోజుల్లో మామూలు అయిపోయింది. ఆ తర్వాత కళ్ళు ఉండలేదు ఇంకా. ఏంటంటే లోపల అద్దాలు వేసేసారు. ఎక్కడా? కంట్లో. ఇంతవరకు అద్దాలు బయటకు కనిపించేది పెట్టుకునేవాడు. ఇప్పుడు అద్దాలు పెట్టుకుని లేదు సెక్షన్, కళ్ళకి డైరెక్ట్ లెన్స్ వేసేస్తున్నారు. ఈ లెన్స్ వేసినా కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా నీ కంటికి కాపాడేలాగా జ్ఞానాన్ని దేవుడు ఆ డాక్టర్స్ ఇచ్చాడు.